అందరూ ఫాస్ట్గా రండి, మాట్లాడదాం, చాలా మాట్లాడదాం. హాయ్ అండి, నేను మీ మనోభావాలు. సో ముందుగా చాలా మాట్లాడుకోవాలి, చాలా డిస్కషన్ చేయాలని ఉంది. సో ఎలా అయితే ఇప్పుడు అందరూ నాకు అడుగుతున్నారు what is your opinion అనేసి, ఒపీనియన్ అబౌట్ ప్రశాంత్ అరెస్ట్ అనేసి. నిన్న ఈవినింగ్ నుంచి అదే టాపిక్ నడుస్తుంది. అది చూసాక నిజంగా నా హార్ట్ బ్రేక్ అయిపోయింది that he is arrested అనేసి, because నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. That too I don't think any other సీజన్లో, ఎనీ అదర్ బిగ్ బాస్లో ఇట్లాంటివి ఏమైనా జరిగింది అనేసి. 17thకి ప్రైజ్ వచ్చి 20thకి he got arrested. ఇట్లా just to imagine that ఒక 3 డేస్లో ఇంత లైఫ్ ఏంటి మారిపోతుంది ఇట్లా, and why he is arrested, అవన్నీ సడన్గా చూసాక I'm extremely sad about it, because చాలా negative, just one day back so much negativity was going on. అట్లా నెగటివ్ నెగటివ్ అందరూ చేస్తున్నారు, ఇప్పుడు అరెస్ట్ చేసేసారు. And that too I think he got arrested for vandalism. కానీ నాకు ఒకటే ఒక క్వశ్చన్ ఉంది మీ అందరికీ, నాకేం అర్థం కాలే అంటే why he is arrested in it, because ఇప్పుడు అందరూ వెళ్ళారు, his car was also damaged in the process. But చాలా అంటే చాలా నాకు ఎక్కువ హర్ట్ అయింది where he was arrested. And ఒక హీరో అక్కడ ఉంటే అందరూ ఇలా జనాలు వచ్చేస్తే ఆ హీరోకి కూడా జైలుకి పంపిస్తారా? లేదు కదా. సో అట్లా అనిపించింది, చాలా హర్టింగ్ అనిపించింది. And I really hope that he comes back soon. And ఆ సక్సెస్కి ఎంజాయ్ చేయకుండా అబ్బాయి అసలు ఇట్లా చూసాక సీరియస్లీ నాకు చాలా చాలా నమ్మలేకపోతున్నా యాక్చువల్గా. నిన్న నైట్ నుంచి I'm still seeing the videos, and thanks to Bhole garu, at least he's trying something. I really want to stand up for Prashanth here, and I hope that ఇప్పుడు ఏదైతే జరుగుతుంది కొంచెం కరెక్ట్ జరుగుతుంది అనేసి, because ఒక విన్నర్ అయిన ప్రశాంత్కి సో మచ్ నెగటివిటీ స్ప్రెడ్ అయింది. నాకు తెలిసి అట్లా he didn't do anything so much negative అయినట్టు, but I don't know sudden గా ఇంత నెగటివిటీ వచ్చింది. But he is a deserving winner, వాడు విన్ చేశాడు. He's asking for time for his interviews and all, okay పర్లేదు. While these all things are happening, ఒక కేసు వచ్చేసింది, అండ్ then 14 days jail అంటే ఏంది ఒక మూవీ, ఒక కొత్త బిగ్ బాస్ బయట కూడా నడుస్తుంది అట్లా అనిపిస్తుంది నిజంగా నాకు. You know, I'm still shocked. I'm still very much in shock, and I hope that we all stand up for him. And PP రావాలి, ఎస్. అలాగే నిజంగా ఒక సక్సెస్కి ఎంజాయ్ చేయకుండా అబ్బాయి అసలు వచ్చి ఇట్లా వెళ్ళిపోవడం, it's not good. I hope he is back. Hi hi Savan, hi official account, hello అండి. యా, అండ్ పీపీతో నిజంగా అట్లా అందరూ ఇట్లా నెగటివ్ చెప్తున్నారు, కానీ నిజంగా నేనైతే I have been in the show with him. నాకు he was a very positive guy, very strong guy, and I hope that people do not misunderstand him because maybe ఒక he's somebody who has not faced so much camera before and not so much media before. So maybe because of that ఏదో రెస్పాన్స్ వాడు ఇచ్చారు, వాళ్ళకి ఎక్కువ ఏదో డిఫరెంట్ మీనింగ్ అందరు తీసుకుంటున్నారు. But really what I understood is he deserves to be treated better. And కొంచెం చాలా అంటే చాలా నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది. అండ్ ఇంకా జైలుకి వెళ్ళడం కానీ, then aunty videos చూస్తున్నా, and oh my God, the way the family might have been disturbed, I think చాలా చాలా డిస్టర్బ్ అయ్యారు. I hope they are well now. నాకు కుదిరితే డెఫినెట్లీ నేను మాట్లాడతాను. బట్ ఎస్, నేను ఒకటే చెప్తాను that I really want to stand up for him and I really want to help in a way possible. ఎట్లా అయితే అవుతుంది, నా లాయర్ ఫ్రెండ్స్తో కూడా మాట్లాడతాను regarding this issue, and hopefully he should be back, guys. Okay, now so much seriousness has been done, so I hope మీరందరూ కూడా కొంచెం స్టాండ్ తీసుకోండి, try to talk it out more. మీరు కూడా భోలే గారు చేసినట్టు పీపీకి సపోర్ట్ చేయండి తప్పకుండా అండి. నేను యాక్చువల్గా ఒక ఈవెంట్కి వచ్చిన ఈరోజు రాజమండ్రికి, and I have to go back to Hyderabad. అట్లాగే నేను తప్పకుండా ట్రై చేస్తున్నా. దీపిక, Hi M Molu, thank you. Ma'am మీరు కూడా లాయర్ కదా, మీరు హెల్ప్ చేయండి. ఎస్ అండి, డెఫినెట్లీ హెల్ప్ చేద్దాం. నేను అదే చూసిన, బేసిక్గా ఎందుకు అరెస్ట్ చేస్తారు అనేసి కూడా చాలా మందికి తెలీదు. బేసిక్గా అక్కడ ఆ ప్రాపర్టీస్ ఏదైతే డ్యామేజ్ అయింది, పోలీస్ ప్రాపర్టీ డ్యామేజ్ అయింది, అశ్విని ప్రాపర్టీ డ్యామేజ్ అయింది, అమర్ ప్రాపర్టీస్ అక్కడ కార్ డ్యామేజ్ అయింది, అండ్ ఇంకా గీతూ రాయల్ది కూడా. సో అక్కడ బేసిక్గా ఇలాంటివి జరగకూడదు. So something that was done by జనాలు, అక్కడ ఫ్యాన్స్ ఇంత ఎక్సైటెడ్ అయిపోయారు that కొంతమంది చాలా నెగిటివ్గా కూడా they are holding the hand of people. ఇప్పుడు గీతుది కూడా they are touching her shoulder, ఆ కార్ అద్దలు పగలు కొట్టుకొని దాని తర్వాత ఎంటర్ చేసి ఇట్లా చేస్తున్నారు, డోర్ తీసేస్తున్నారు అశ్వినిది. అవన్నీ చూసాక నిజంగా అది టూ మచ్ అగ్రెసివ్ అసలు. ఇట్లాంటివి ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది, ప్లీజ్ ఇట్లాంటివి నెక్స్ట్ టైం అయితే ప్లీజ్ రిపీట్ చేయకండి. I hope కొంచెం ఫ్యాన్స్ కూడా కొంచెం మా మనసుకి చూస్తారు, మా ఫీలింగ్స్కి అర్థం చేసుకుంటారు అనేసి I really hope, because దీనివల్ల ఇంత అవుతుంది అనేసి ఎవరికి తెలీదు. And all this incident kind of had impacted the arrest of Pallavi Prashanth here. So really ఒక very very unfortunate thing, and I hope he comes back sooner. ఎందుకంటే ఇట్లా నేను అనుకోలేదు యాక్చువల్గా that ఒక టైంలో ఆ గెలుపు ఉంది, ఆ సక్సెస్ ఉంది, అది ఎంజాయ్ చేయాలి అని ఆ టైం వచ్చిన తర్వాత ఒక 2 డేస్లో ఇట్లా మారిపోతుంది సిచ్యువేషన్ అనేసి very very hard. So I hope people will stand up for him. I hope people will understand that arrest అనేది చాలా పెద్ద థింగ్ అండ్ అది ఎట్లా మేనేజ్ చేస్తున్నారు ఏంటనేసి ఎవరికి తెలీదు. I hope ఇప్పుడు if it is bailable by any chance, which it is not, it is not bailable.
So అది ఒక పెద్ద thing also. So 14 days he has to stay is what they are saying, but let's see what's coming up. Hopefully ఏదైనా చేయొచ్చు అంటే డెఫినెట్లీ ట్రై చేద్దాం. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నావు? నేను యాక్చువల్గా ఈవెంట్ నుంచి వచ్చిన ఈరోజు ఎంపీ భరత్ రామ్ గారు తో పాటు మేము కొన్ని ఈవెంట్స్ చేసాము. సో ప్లాంటేషన్ కానీ అండ్ హరిత యువత ప్రోగ్రాంలో నేను భాగంగా పార్టిసిపేట్ చేశాను. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రాజమండ్రిలో ఉన్నాను, చాలా గ్రీన్ ఉన్నాయి. And the weather is nice, very beautiful. But yes, వెంటనే నాకు time, just when I got the time I came to you guys and I really wanted to talk. నాకు నిజంగా మాట్లాడాలి అని నిన్న నైట్ నుంచి ఉండే, బట్ యా. హాయ్ హర్ష, మీరు చాలా క్యూట్ ఉన్నారు. Thank you Ratika, so kind heart, thank you. తప్పకుండా తప్పకుండా నేను సపోర్ట్ చేస్తున్నా అండి. కుదిరితే నేను definitely I want to talk with the family also. Pallavi Prashanth ఫ్యామిలీతో కూడా మాట్లాడతాను. చూద్దాం, ఏమైనా ఉంటే డెఫినెట్లీ ట్రై చేద్దాం మన సైడ్ నుంచి. అండ్ నేను చాలా బాగున్నానండి, చాలా చాలా హ్యాపీగా ఉన్నా. Thank you Avinash. ఎవరు చేసిన ప్రశాంత్ని అరెస్ట్ చేయం రాంగ్ అండి, అర్థం కాలే. Thank you. నా లిప్స్టిక్కి మీరు అందరూ ఇంకా మరీ డైలాగ్స్ వేస్తున్నారు కదా. ఫినాలే ఎపిసోడ్లో ఒక అవార్డ్ వచ్చింది నాకు. దాని తర్వాత అందరూ నా లిప్స్టిక్ మీద డైలాగ్స్లు, లిప్స్టిక్ చాలా బాగుంది అంట. Hello game changer. Exactly. The only thing is Naganath, బేసిక్గా సక్సెస్ టైంలో మరీ ఇంత బాధ వస్తుందా అనేసి అది ఒక్కటే నాకు ఇంకా చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. బట్ I hope somebody will try and help him in a way that he comes out, because నాకు ఒక నమ్మకం అయితే ఉంది దట్ ఇట్లా ఆబ్వియస్లీ కావాలని ఎవరు చేయట్లేదు, not even him. And లోపల ఉన్న ప్రశాంత్ బయటకు వచ్చి ఆబ్వియస్లీ ప్లాన్ చేసి ఎవరికి హర్ట్ చేయడు కదా. సో ఎవరైతే అట్లా ఫ్యాన్స్ ఉన్నారో కొంచెం వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ గురించి చూస్తే బెటర్ ఉంటుంది. బట్ ఇక్కడ అఫ్ కోర్స్ నేను చూసాను that maybe they have come to the road number 5 again, ఆ వీడియో కూడా చూసాను. సో అట్లా ఉంటే కూడా what is the main thing and how it can be solved, that is very important, because Prashanth గారికి కూడా డ్యామేజ్ చేశారు ఆ టైంలో and he didn't report it at that time. So hopefully if there is any solution, I think we all should stand up for him and support చేయాల్సిందే. So yeah, thank you Sujay గారు, <laughs> thank you Lakshman. Yes, so నేను ఉన్నాను రాజమండ్రిలో. చాలా బ్యూటిఫుల్ ఇక్కడ పామ్ ట్రీస్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ వెదర్ ఉన్నాయి. అట్లాగే నా ఈవెంట్ మొత్తం అయిపోయింది. ఇంకా ఈవినింగ్లో I'm going to some park and ఆ పార్క్లో కూడా బేసిక్గా మనం ఏదో ఈవెంట్ చేస్తున్నాం అండ్ ఏం జరగబోతుంది అనేసి కూడా చూపిస్తాను మీ అందరికీ. అలాగే మీరు ఫినాలే ఎపిసోడ్ చూడలేదు అంటే కూడా చూడండి. అన్సీన్ ఫుటేజెస్ ఉన్నాయి నా యూట్యూబ్లో. It's very cute. But నా ఆ మూమెంట్ అసలు నేను కూడా చూడలేకపోతున్నా, because అనుకోలేదండి ఎంత జరిగిపోతుందా బిగ్ బాస్ తర్వాత కూడా సో మచ్. సో నిజంగా సీజన్ 7 వాళ్ళు అసలు ఏదో డిఫరెంట్ ఊపులోనే ఉన్నామండి అందరూ. Everybody's life is shaking after Bigg Boss also, మన బిగ్ బాస్ సీజన్ 7 వాళ్ళు. సో and at peace. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. So thank you so much. మీ అందరి కామెంట్స్ చూస్తున్నాను. Yes, let's just hope that he comes out soon. Let's hope that Pallavi Prashanth త్వరగా వస్తారు. అండ్ ఏదైతే జరిగింది, whatever it is has happened, but it should not happen again with anybody, any of the contestants. And I hope that ఒక మంచి సొల్యూషన్ అయితే డెఫినెట్లీ మనందరికీ దొరుకుతుంది. Thank you, thank you so much and take care. And okay, you're a lawyer, you can give bail to. అట్లా ఉండదు అండి లాలో. మీరు ఎలా అయితే అనుకుంటున్నారు అంత ఈజీ కాదు లాలో. So it's a process, there is a rule, regulation అట్లా ఉంటుంది లాలో. సో మీరు లాయర్ కదా, మీరు బెయిల్ ఇవ్వచ్చు కదా అంటే it's not possible. So yeah, thank you, thank you so much. Thank you Gautam sir, thank you Gautam Manava, he's my director. Thank you so much. All right guys, thank you. ఇంకా నేను మీకు అందరికీ డిస్టర్బ్ చేయను. మంచిగా మీరు కూడా ఎంజాయ్ చేయండి. అండ్ ఇప్పుడు ఏమేమి షోస్ చూస్తున్నారు దాని గురించి కూడా మాట్లాడండి in the comment section. Bye, love you.